స్నేహితులారా, సనాతన హిందూ ధర్మంలో తులసి మొక్కకు అత్యంత పవిత్రమైన స్థానముంది. ఈ మొక్కను మొదటగా శ్రీ మహావిష్ణువు పూజించారు. శ్రీహరి ఇలా అన్నారు: దేవి లక్ష్మి వల్ల వైకుంఠానికి ఐశ్వర్యం లభించినట్లే తులసి వల్ల వైకుంఠం పవిత్రతను సంతరించుకుంది. భూమిపై ఎక్కడైతే తులసి మొక్క ఉంటుందో అక్కడ చెడు శక్తులు ఎన్నటికీ నిలవవు. అలాంటి స్థలం అత్యంత పవిత్రంగా ఉంటుంది. అందుకే మన ఇంట్లో తప్పనిసరిగా తులసి మొక్కను నాటాలి. తులసి దగ్గర దీపం వెలిగించడం వల్ల ఏమి జరుగుతుందో ఈ పురాతన కథ ద్వారా తెలుసుకుందాం. దీనిని శ్రీకృష్ణ భగవానుడు దేవి సత్యభామకు వివరించారు. స్నేహితులారా, ఒకసారి దేవి సత్యభామ శ్రీకృష్ణ భగవానుడి వద్దకు వచ్చి ఇలా అడిగింది: స్వామీ, తులసి మొక్కకు నీళ్లు పోయడం వల్ల కలిగే మహత్తు గురించి చెప్పారు. కాని తులసి దగ్గర దీపం వెలిగించడం వల్ల ఏమి ఫలితం వస్తుంది? ప్రతి సాయంత్రం తులసి దగ్గర దీపం ఎందుకు వెలిగస్తారు? దీనివల్ల మనిషికి ఏ ఫలం లభిస్తుంది? దీపం వెలిగించే విధానం ఏమిటి? దీపం పెట్టేటప్పుడు ఏ మంత్రం చదవాలి? దయచేసి నాకు వివరంగా చెప్పండి. శ్రీకృష్ణుడు ఇలా అన్నారు: ఓ దేవీ, నీవు సమస్త ప్రపంచ కళ్యాణం కోసం చాలా గొప్ప ప్రశ్న వేశావు. నీ ప్రశ్నలకు సమాధానం చెప్పే ముందు నీకు ఒక పురాతన కథ చెబుతాను. దీనిలో నీవు అడిగిన ప్రశ్నలన్నింటికీ జవాబు దొరుకుతుంది. సాయంత్రం తులసి దగ్గర దీపం వెలిగించడం వల్ల కలిగే ఫలితం ఈ కథలో వివరిస్తాను. ఈ కథను శ్రద్ధగా విను. ఈ కథను పూర్తిగా శ్రద్ధగా వినడం వల్లనే మనిషికి వంద సంవత్సరాలపాటు తులసి దగ్గర దీపం వెలిగించిన పుణ్యం లభిస్తుంది. సత్యభామ ఇలా అంది: ప్రభూ, ఈ కథ వినడానికి నేను ఆతృతగా ఉన్నాను. దయచేసి చెప్పండి, నేను శ్రద్ధగా వింటాను. అప్పుడు శ్రీకృష్ణుడు సత్యభామకు ఆ కథను చెప్పడం ప్రారంభించారు. ఓ దేవీ, పూర్వకాలంలో దక్షిణ దిశలో తుంగభద్ర అనే గొప్ప నది ప్రవహించేది. ఆ నది తీరంలో హరిహరపురం అనే అత్యంత అందమైన నగరముండేది. ఆ నగరంలో హరిదీక్షిత అనే బ్రాహ్మణుడు నివసించేవాడు. అతను గొప్ప గుణవంతుడు, ఉత్తమ చరిత్ర కలవాడు, ధర్మకార్యాలు చేసేవాడు, వేదమార్గంలో నడిచేవాడు. అతను సమస్త శాస్త్రాలను అధ్యయనం చేశాడు. అతనికి ఒక భార్య ఉండేది. ఆమెను ప్రజలు దురాచార అని పిలిచేవారు. ఎందుకంటే ఆమె చేష్టలు ఆమె పేరుకు తగినట్లుగా ఉండేవి. ఆమె తన భర్తను ఎల్లప్పుడూ అవమానించేది, అతని గురించి చెడుగా మాట్లాడేది, అతనికి బాధ కలిగించేది. ఆమె తన భర్త కోసం ఎప్పుడూ భోజనం వండలేదు, అతనితో ఎన్నడూ ప్రేమగా మాట్లాడలేదు. అతని స్నేహితులు లేదా కుటుంబ సభ్యులు ఇంటికి వచ్చినప్పుడు వారిని అవమానించి గెంటేసేది. ఆమె మనసు ఎల్లప్పుడూ పరాయి పురుషులపై ఉండేది. ఆమె పరాయి సుందర పురుషులతో కలిసి మాట్లాడటానికి, వారిని ఆకర్షించడానికి అలంకరించుకుని గ్రామంలో తిరిగేది. కొన్నిసార్లు అడవిలో ఏదో చెట్టు కింద నిలబడి సుందర పురుషుల కోసం ఎదురుచూసేది.
అక్కడ ఎవరైనా దుష్టపురుషుడు ఆమెను మోహించి ఆమెతో భోగవిలాసాల్లో మునిగేవాడు. ఒకరోజు హరిదీక్షిత తన భార్యతో ఇలా అన్నాడు, ఓ భద్రమా, నీ ఈ ప్రవర్తన సరైనది కాదు. ఇలాంటి పాపాలు చేయడం వల్ల నీకు హాని మాత్రమే జరుగుతుంది. ఇప్పటినుండైనా ఈ చెడు పనులను వదిలేయి. నీ ఈ ప్రవర్తన వల్ల నాకు చాలా బాధ కలుగుతోంది. అప్పుడు ఆ దురాచార స్త్రీ ఇలా అంది, ఏ పాపం వల్లో తెలీదు, నీలాంటి బిచ్చగాడితో నాకు వివాహం జరిగింది. గత జన్మలో నేను పాపాలు చేసి ఉంటాను. అందుకే నీలాంటి పేద భర్త దొరికాడు. నీవు నా ఏ కోరికనూ తీర్చలేవు. నీ ఈ గుడిసెలో నీతో బతకడం నాకు బానిసత్వంలా ఉంది. భిక్షం తెచ్చిన ఆహారం తినాల్సి వస్తోంది. ఇక నీతో ఈ కష్టాలను సహించలేను. ఒకరోజు నిన్ను వదిలేసి వెళ్ళిపోతాను. నీతో ఉంటే ఈ జన్మలో కూడా నేను పాపాలే చేస్తాను. అందుకే ఇక ఏదైనా ధనవంతుడైన పురుషుడిని వివాహం చేసుకుంటాను. హరిదీక్షిత ఆమెతో ఇలా అన్నాడు, ఓ ప్రియే, ఇలాంటి అపశబ్దాలు చెప్పకు. భర్తను త్యజించి పరాయి పురుషుడి వద్దకు వెళ్లడం అనాగరికం. అలాంటి స్త్రీకి నరకం తప్పదు. అప్పుడు ఆ దురాచార స్త్రీ ఇలా అంది, నరకంలో నీవే వెళతావు. నీవు ఏ పని చేయవు. భిక్షం అడుక్కుని తింటావు. నన్ను కూడా ఆహారం తినమంటావు. భార్యను బాధలో, అసంతృప్తిలో ఉంచే భర్త కూడా నరకంలోకే వెళతాడు. నీ ఇల్లు నరక శిక్ష కంటే తక్కువేమీ కాదు. నీతో ఇంట్లో ఉండే కంటే నరకంలో ఉండడం మేలు. ఈ విధంగా ఆ స్త్రీ హరి దీక్షితను కయిన వచనాలతో అవమానించింది. శ్రీకృష్ణుడు ఇలా అన్నారు, ఓ దేవీ, తన భర్తను అవమానించే స్త్రీ ఇంట్లో దురదృష్టం తప్పదు. భర్తను వదిలి పరాయి పురుషుడి వద్దకు వెళ్లే స్త్రీకి నరక శిక్ష తప్పక భోగించాల్సి వస్తుంది. ఇక ఈ దురాచార స్త్రీకి ఏమి జరిగిందో విను. ఒకరోజు ఆ స్త్రీ అడవిలో ఒక చెట్టు కింద నిలబడి సుందర పురుషుడికోసం ఎదురుచూసింది. కాని చాలా సమయం గడిచినా ఎవరూ రాలేదు. ఆమె బాధపడుతూ, హాయ్ హాయ్, ఈరోజు ఈ మార్గంలో ఒక్క సుందర పురుషుడూ రాలేదు. నా ఈ కామ శాంతి ఎలా అవుతుంది? ఈ రాత్రి ఎలా గడుస్తుంది? నా ఈ అందమైన శరీరాన్ని ఎవరు ఆస్వాదిస్తారు? నా యవ్వనం, అందం వృథా అవుతోంది. నా ఈ శరీరాన్ని ఎవరూ కోరుకోవడం లేదు. నేను ఎక్కడికి వెళ్ళను? ఎవరు నన్ను స్వీకరిస్తారు? నా భర్త మూర్ఖుడు, కాని ఈ ప్రపంచం మొత్తం మూర్ఖ పురుషులతో నిండి ఉంది. నాలాంటి అందమైన స్త్రీని ఎవరూ కోరడం లేదు. నేను దేవతలను కూడా ఆకర్షించే అందగత్తెను, కాని ఈ పాపపు పురుషులు నన్ను పట్టించుకోవడం లేదు. ఓ భగవంతుడా, ఏ సుందర బలవంతుడైన పురుషుడు ఉంటే అతన్ని నా వద్దకు పంపు. అతను నన్ను భక్షించినా నేను సంతోషంగా అతన్ని ఆలింగనం చేసుకుంటాను.
శ్రీకృష్ణుడు ఇలా అన్నారు, ఓ దేవీ, ఈ విధంగా ఆ స్త్రీ బిగ్గరగా విలపించసాగింది. ఆ అడవిలో ధ్వంస అనే భయంకరమైన పులి నివసించేది. ఆ స్త్రీ యొక్క శబ్దం విని ఆ పులి మేల్కొని ఆమెను భక్షించడానికి ఆమె దగ్గరకు దూకింది. ధ్వంస అనే ఆ పులి రూపం అత్యంత భయానకంగా ఉండేది. దాని శరీరం నలుపు, నారింజ రంగు గీతలతో నిండి ఉండేది. దాని కళ్ళు అగ్గపుండ్లలా ఎర్రగా మెరిసేవి. దాని దవడల నుండి పొడవైన, పదునైన దంతాలు బయటకు తొంగచూసేవి. దాని గర్జన అడవి మొత్తం గడగడలాడేలా చేసేది. దాని పొడవైన, బలమైన తోక దాని శక్తికి చిహ్నంగా ఉండేది. ధ్వంస ఒకే దాటిలో తన ఆహారాన్ని కూల్చివేయగల సామర్థ్యం కలిగ ఉండేది. ఆ భయంకరమైన పులిని చూసి ఆ స్త్రీ భయంతో వణికిపోయింది. ఆమె ఏదైనా చేయబోయే లోపల ఆ పులి తన పంజాతో ఆమెను గాయపరిచింది. ఆమె నేలపై పడిపోయింది. నేలపై పడిన ఆ స్త్రీ కేకలు వేస్తూ ఇలా అంది, ఓ పులీ, నీవు ఇక్కడికి ఎందుకు వచ్చావు? నన్ను ఎందుకు చంపుతున్నావు? నేను నా ప్రియతముడికోసం ఎదురుచూస్తున్నాను. నన్ను వదిలేయి. నన్ను భక్షిస్తే నీకు ఏమి లభిస్తుంది? ఆమె మాటలు విని ఆ పులి క్షణమాగే నవ్వుతూ ఇలా అంది, ఓ దుష్టస్త్రీ, ఈరోజు దైవం నిన్ను నా ఆహారంగా నియమించింది. నీలాంటి పాపాత్ములైన స్త్రీలను భక్షించడమే నా పని. అప్పుడే నాకు ఈ శరీరం నుండి విముక్తి లభిస్తుంది. ఆ స్త్రీ ఇలా అంది, ఓ పులీ, నీవు ఎవరు? నాకు నిజం చెప్పు. నీవు ఎందుకు పులిగా మారావు? నీవు నాలాంటి స్త్రీలను ఎందుకు భక్షిస్తావు? ముందు నీ కథ చెప్పు, ఆ తర్వాత నన్ను భక్షించు. అప్పుడు ధ్వంస అనే ఆ పులి ఇలా చెప్పసాగింది, ఓ పాపాత్మురాలా, నీకు నా గత జన్మ వృత్తాంతం చెబుతాను. పూర్వకాలంలో దక్షిణదేశంలో అమలపాహ అనే పవిత్ర నది ప్రవహించేది. ఆ నది తీరంలో మునిపర్ణ అనే నగరముండేది. ఆ నగరం అందమైన ఆలయాలు, శాంతమైన వాతావరణం, ధార్మిక కార్యక్రమాలకు ప్రసిద్ధి చెందింది. అక్కడ ఒక బ్రాహ్మణ కుటుంబంలో నేను జన్మించాను. నా పేరు వేదానంద. నా తండ్రి ఆదర్శ బ్రాహ్మణుడు, యజ్ఞహవనాలు, ధార్మిక కార్యాలు చేసేవాడు. నేను చిన్నతనంలో వేదాలను అధ్యయనం చేశాను, యజ్ఞాలలో నైపుణ్యం సంపాదించాను. కాని పెద్దయ్యాక నా మనసులో ధనాశ పెరిగింది. నేను చేసిన యజ్ఞాలు ధర్మం కోసం కాక ధనం కోసమే. నేను పాపాత్ములతో కలిసి వారి ఆహారం తినేవాడిని, వారి అనైతిక కార్యాలను సమర్థించేవాడిని. ధనలోభంతో బ్రాహ్మణుడు తీసుకోకూడని వస్తువులను స్వీకరించాను. ధనం కోసం మోసాలు, కపటాలు చేశాను. ఇలా సంవత్సరాలు గడిచాయి. నా శరీరం బలహీనమై, జుట్టు తెల్లబడి, కళ్ళు మసకబారాయి, దంతాలు ఊడిపోయాయి. కానీ ధనలోభం మాత్రం నా మనసు నుండి పోలేదు.
ఒకరోజు ధనాశతో నది తీరానికి వెళ్లాను. అక్కడ ఇతర దుర్మార్గ బ్రాహ్మణులతో కలిసి ప్రజలను మోసం చేశాను. నీతిలేని మంత్రాలు చదివి విధివిధానాలు లేకుండా దేవతా పూజలు చేశాను. మా ఉద్దేశం కేవలం ధనం సంపాదించడమే. ఆ రోజు నేను చాలా ధనం సేకరించాను. కాని అదే రోజు ఒక భయంకర సంఘటన జరిగింది. నేను నది తీరంలో కూర్చుని ఉండగా ఒక రోగగ్రస్తమైన కుక్క నా దగ్గరకు వచ్చింది. నేను దాన్ని తిట్టి తరిమాను. కాని అది కోపంతో నా కాలును కరిచింది. నేను స్పృహ కోల్పోయి అక్కడే పడిపోయాను. ఆ క్షణంలో నా ప్రాణాలు విడిచాయి. నా మరణం తర్వాత యమదూతలు ప్రత్యక్షమయ్యారు. వారు భయంకర రూపంతో, చేతుల్లో సంకెళ్లతో ఉన్నారు. నన్ను పట్టుకుని యమపురికి తీసుకెళ్లారు. అక్కడ యమరాజు ముందు నిలబెట్టారు. యమరాజు చిత్రగుప్తుడికి నా కర్మల లెక్క చూడమని ఆదేశించాడు. చిత్రగుప్తుడు గంభీర స్వరంతో ఇలా అన్నాడు: ఓ ధర్మరాజా, ఈ బ్రాహ్మణుడు వేదానంద తన జీవితంలో ఘోర పాపాలు చేశాడు. ధర్మం పేరుతో ప్రజలను మోసం చేశాడు. నీతిలేని మంత్రాలు చదివి యజ్ఞాలు చేశాడు. భగవంతుడిని అవమానించాడు. ధనలోభంతో ధర్మం నుండి దూరమయ్యాడు. అందుకే ఈ పాపాత్ముడు నరకానికి అర్హుడు. యమరాజు తన దూతలకు ఆదేశించాడు, ఈ పాపిని నరక అగ్నిలో వేయండి. అక్కడ అతను తన కర్మల ఫలితాన్ని అనుభవిస్తాడు. అలా నన్ను నరకంలోని భయంకర అగ్నిలో వేశారు. సంవత్సరాలపాటు నేను అక్కడ యాతనలు అనుభవించాను. నా ఆత్మ భయంకర బాధలు పడింది. అనేక సంవత్సరాల శిక్ష తర్వాత నా పాపాల కారణంగా నాకు పులి శరీరం లభించింది. ఈ అడవిలో నివసించసాగాను. ధ్వంస తన కథను ముగస్తూ ఇలా అన్నాడు: నా గత జన్మ పాపాలకు ప్రాయశ్చిత్తం చేస్తూ నేను మహాత్ములను, సాధువులను, సతీస్త్రీలను ఎన్నడూ భక్షించనని సంకల్పించాను. నీలాంటి పాపాత్ములను, దురాచారులను మాత్రమే భక్షిస్తాను. అలా చేయడం వల్ల నాకు పాపాల నుండి విముక్తి లభిస్తుందని నమ్ముతున్నాను. శ్రీకృష్ణుడు ఇలా అన్నారు: ఓ దేవీ, ఈ విధంగా ఆ పులి తన గత జన్మ కథను చెప్పింది. ఆ స్త్రీతో ఇలా అంది: ఓ పాపాత్మురాలా, నీ ఆచరణ నిన్ను కులటగా చూపిస్తోంది. నీ భర్తను వదిలి పరాయి పురుషులతో భోగవిలాసాల కోసం ఈ అడవికి వచ్చావు. అందుకే నీవు నా ఆహారం అవుతావు. ఇలా చెప్పి ఆ పులి తన పదునైన గోళ్లతో ఆ స్త్రీని చంపి భక్షించింది. ఆ తర్వాత ఆ పులి అక్కడ నుండి వెళ్ళిపోయింది. ఆ స్త్రీ మరణం తర్వాత యమదూతలు అక్కడ ప్రత్యక్షమై ఆ పాపాత్మురాలిని సంయమిని పురికి తీసుకెళ్లారు. అక్కడ ఆమెను యమరాజు ముందు నిలబెట్టారు. చిత్రగుప్తుడు ఆ స్త్రీ యొక్క కర్మల లెక్కను తీసి యమరాజుతో ఇలా అన్నాడు: ఓ ధర్మరాజా, ఈ స్త్రీ మహాపాపాత్మురాలు. ఈమె ఘోర పాపాలు చేసింది. వ్యభిచారం చేసింది. తన భర్తను ఎన్నడూ సేవించలేదు. అతన్ని మరచి పరాయి పురుషులతో భోగవిలాసాల్లో మునిగింది. ఆమె పాపాలు విని యమరాజు కోపంతో ఊగపోయాడు. ఆ స్త్రీని అగ్నితో నిండిన కుండాలలో వేయమని ఆదేశించాడు.
యమరాజు ఆదేశం విని ఆ స్త్రీ భయంతో వణికిపోయింది. ఆమె యమరాజుతో ఇలా అంది, ఓ ధర్మరాజా, దయచేసి నా పాపాలను క్షమించండి. నేను అనుకోకుండా ఈ పాపాలు చేశాను. నాకు ప్రాయశ్చిత్తం చేసే అవకాశం ఇవ్వండి. యమరాజు ఇలా అన్నాడు, ఓ స్త్రీ, నీవు చేసిన పాపాలు నీచమైనవి. నీ పాపాలకు ప్రాయశ్చిత్తం అనేది లేదు. తన భర్తను త్యజించి పరాయి పురుషుడితో విహరించే స్త్రీకి నరకం తప్పదు. అందుకే నీవు నరకయాతనలను అనుభవించాల్సిందే. యమరాజు తన దూతలతో, ఈ పాపాత్మురాలిని నరకంలోని భయంకర కుండాలలో వేయండి అని ఆదేశించాడు. యమదూతలు ఆ స్త్రీని నరకానికి తీసుకెళ్లారు. అక్కడ ఆమెను ఎన్నో సంవత్సరాలు జ్వలిస్తున్న తైలకుండాలలో వేశారు. ఆ తర్వాత ఆమెను రౌరవ నరకంలో వేశారు. ఈ విధంగా ఆమె ఎన్నో నరకాలలో యాతనలు అనుభవించింది. నరకంలో యాతనలు అనుభవించిన తర్వాత ఆ మహాపాపాత్మురాలు మళ్లీ భూమిపై చాండాల కుటుంబంలో జన్మించింది. అక్కడ కూడా ఆమె మళ్లీ వ్యభిచారం, పాపాలు చేయడం ప్రారంభించింది. కొంతకాలం తర్వాత గత జన్మ పాపాల కారణంగా ఆమెకు కుష్ఠురోగం సంక్రమించింది. ఆమె శరీరమంతా బాధతో కాలిపోతోంది. కళ్లలో నొప్పి, శరీరం మొత్తం బాధతో నిండిపోయింది. ఈ బాధలను అనుభవిస్తూ ఆమె రోజులు గడిపింది. ఒకరోజు ఆమె తీర్థయాత్ర కోసం అంతపురంలోని ఒక ఆశ్రమం దగ్గర నివసించడం ప్రారంభించింది. ఆశ్రమంలో ఒక తులసి మొక్క ఉండేది. అక్కడ ఇతర స్త్రీలు తులసి దగ్గర దీపం వెలిగిస్తుండడం చూసి ఆమెకు ఆశ్చర్యం కలిగింది. ఒకరోజు ఆమె ఆశ్రమంలోని ఒక సాధువుతో ఇలా అడిగింది, స్వామీ, ఈ మొక్క ఏమిటి? ఈ స్త్రీలు దీని దగ్గర దీపమెందుకు వెలిగిస్తున్నారు? సాధువు ఇలా అన్నాడు, ఓ కళ్యాణి, ఇది అత్యంత పవిత్రమైన తులసి మొక్క. దీనిని చూడటం వల్లనే సంకటాలు నశిస్తాయి. దీనికి నీళ్లు పోయడం వల్ల దేవతల కృప లభిస్తుంది. ఈ పవిత్ర మొక్క దగ్గర దీపం వెలిగించడం వల్ల సమస్త పాపాలు నశిస్తాయి. సాధువు మాటలు విని ఆ స్త్రీకి ఆనందం కలిగింది. ఆమె సాధువుతో ఇలా అంది, స్వామీ, ఒక మహాపాపాత్మురాలైన స్త్రీ కూడా ఈ తులసి దగ్గర దీపం వెలిగిస్తే ఆమె పాపాలు నశిస్తాయా? సాధువు ఇలా అన్నాడు, ఓ పుత్రీ, ఇది సత్యం. ఎంత ఘోర పాపాలు చేసిన స్త్రీ అయినా తులసి దగ్గర దీపం వెలిగిస్తే ఆమె అన్ని జన్మల పాపాలు నశిస్తాయి. కాని నీవు ఎవరు? ఈ ప్రశ్న ఎందుకు అడుగుతున్నావు? ఆ స్త్రీ ఇలా అంది, స్వామీ, నేను మహాపాపాత్మురాలిని. వ్యభిచారం, అనేక పాపాలు చేశాను. నా పాపాల కారణంగానే నాకు ఈ దుర్గతి పట్టింది. దయచేసి నాకు పాప విముక్తి మార్గం చెప్పండి. సాధువు ఇలా అన్నాడు, ఓ పుత్రీ, ఇక నీవు ప్రతిరోజూ తులసి దగ్గర దీపం వెలిగించు. నీ అన్ని పాపాలు, దోషాలు నశిస్తాయి. ఆ సాధువు మాటలు విని ఆ స్త్రీ రోజూ తులసి దగ్గర దీపం వెలిగించడం మొదలుపెట్టింది.
ఒకరోజు సాయంత్రం ఆమె తులసి దగ్గర దీపం వెలిగిస్తుండగా ఆమె హృదయం పగిలి మరణించింది. ఆమె అక్కడే నేలపై పడిపోయింది. అప్పుడు యమదూతలు ఆమెను యమలోకానికి తీసుకెళ్లడానికి ప్రత్యక్షమయ్యారు. వారు ఆమెను సంకెళ్లతో బంధించబోతుండగా శ్రీ విష్ణువు యొక్క ఇద్దరు పార్షదులు అక్కడ ప్రత్యక్షమయ్యారు. వారు అత్యంత తేజస్సు, దివ్య ఆభతో నిండి ఉన్నారు. వారి శరీరం నుండి స్వర్ణమయ కాంతి కిరణాలు వెలువడుతూ చీకటిని తొలగించాయి. వారి రూపం అంత ఆకర్షణీయంగా, దివ్యంగా ఉంది. వారిని చూసిన ఎవరి మనసు శ్రద్ధతో నిండిపోతుంది. వారి ముఖంలో శాంతమైన చిరస్థాయి నవ్వు అపార దయాకరుణను సూచించింది. వారి వస్త్రాలు రత్నాలతో అలంకరించబడి నీలం, బంగారు రంగులలో మెరిశాయి. వారి చెవుల్లో స్వర్ణకుండలాలు, మెడలో రత్నాల హారాలు శోభిల్లాయి. వారి బలమైన శరీరాలు దివ్యగదలతో న్యాయం, ధర్మం యొక్క శక్తిని సూచించాయి. వారు ఆ స్త్రీకి పాప విముక్తి ఆశీస్సు ఇవ్వడానికి, ఆమెను స్వర్గయాత్రకు అర్హురాలిని చేయడానికి వచ్చారు. ఆ పార్షదులు యమదూతలను ఆపి ఇలా అన్నారు: ఓ యమదూతలారా, ఈ స్త్రీని వదిలేయండి. ఈమె నరకానికి అర్హురాలు కాదు. ఎవరి ఆదేశంతో ఈ అధర్మం చేస్తున్నారు? యమదూతలు ఇలా అన్నారు: ఓ పార్షదులారా, మేము యమరాజు ఆదేశంతో ఈ పాపాత్మురాలిని తీసుకెళ్తున్నాము. కాని మీరు మమ్మల్ని ఎందుకు ఆపుతున్నారు? ఈ స్త్రీ మహాపాపాత్మురాలు. శ్రీ విష్ణువు పార్షదులు నవ్వి ఇలా అన్నారు: ఓ యమదూతలారా, మీరు సత్యం చెబుతున్నారు. కాని ఈ స్త్రీకి ఒక అలాంటి పుణ్యముంది. అది ఆమె అన్ని పాపాలను నాశనం చేసింది. ఈమె సాయంత్రం తులసి దగ్గర దీపం వెలిగించిందని మీరు గమనించలేదా? యమదూతలు ఆశ్చర్యంతో, ఓ పార్షదులారా, కేవలం తులసి దగ్గర దీపం వెలిగించడం వల్ల ఆమె అన్ని పాపాలు నశిస్తాయా అని అడిగారు. పార్షదులు గంభీరంగా వారిని చూసి ఇలా వివరించారు: ఓ యమదూతలారా, తులసి భగవాన్ విష్ణువుకు అత్యంత ప్రియమైనది. శ్రద్ధతో, భక్తితో తులసి దగ్గర దీపం వెలిగించే భక్తుడు విష్ణువు కృపకు పాత్రుడవుతాడు. సాయంత్రం దీపం వెలిగించడం వల్ల లభించే పుణ్యం అనంత గుణాలు పెరుగుతుంది. అది ఆమె పాపాలను నాశనం చేస్తుంది, స్వర్గానికి అర్హురాలిని చేస్తుంది. ఈ స్త్రీ శుద్ధమైన మనసుతో తులసి పూజ చేసి దీపం వెలిగించింది. అందుకే ఆమె పాపాలన్నీ బూడిదైపోయాయి. ఈమె ఇక నరకానికి అర్హురాలు కాదు. యమదూతలు చేతులు జోడించి, ఓ పార్షదులారా, మీరు సత్యం చెబుతున్నారు. ఈమె భక్తి గురించి మాకు తెలియదు. ఈమె విష్ణువుకు ప్రియమైన భక్తురాలైతే మేము ఆమెను నరకానికి ఎలా తీసుకెళ్తాము అన్నారు. పార్షదులు మధురస్వరంతో, అందుకే ఓ యమదూతలారా, ఇప్పుడు తిరిగ వెళ్ళిపోండి. ఈ స్త్రీ తులసి సేవ చేసింది. ఆ దీపం కాంతిలో ఆమె అన్ని పాపాలను బూడిద చేసింది. ఇప్పుడు ఆమెను విష్ణులోకానికి తీసుకెళ్తాము. అక్కడ ఆమెకు స్వాగతం లభిస్తుంది. పార్షదుల మాటలు విని యమదూతలు ఆ స్త్రీని అక్కడే వదిలి యమలోకానికి తిరిగి వెళ్లారు. అక్కడ వారు యమరాజుకు సమస్త వృత్తాంతం చెప్పారు.
ఆ తర్వాత శ్రీవిష్ణువు పార్షదులు ఆ స్త్రీని దివ్య విమానంలో ఎక్కించి స్వర్గలోకానికి తీసుకెళ్లారు. శ్రీకృష్ణుడు ఇలా అన్నారు: ఓ దేవి సత్యభామ, ఈ విధంగా కేవలం తులసి దగ్గర దీపం వెలిగించడం వల్ల మనిషి అన్ని పాపాలు నశిస్తాయి. ప్రతి సాయంత్రం తులసి దగ్గర దీపం వెలిగించే స్త్రీ సౌభాగ్యవతి అవుతుంది. ఆమె గత జన్మల పాపాలు నశిస్తాయి. ఆమెకు సుఖ సంపదలు లభిస్తాయి. తులసి దగ్గర దీపం వెలిగించేటప్పుడు ఈ మంత్రాన్ని చదవాలి. ఓం తులసి దేవ్యే చ విద్మహే విష్ణుప్రియాయే చ ధీమహి తన్నో వృందా ప్రచోదయాత్. శ్రీకృష్ణుడు ఇలా అన్నారు: వేల అమృత ఘటాలతో స్నానం చేయించినా శ్రీహరికి అంత తృప్తి కలగదు. ఒక్క తులసి ఆకు అర్పించడం వల్ల కలిగే తృప్తి లభిస్తుంది. పదివేల గోదానాల ఫలితం తులసి ఆకు దానం చేయడం వల్ల లభిస్తుంది. మరణ సమయంలో తులసి ఆకు జలం తాగిన వ్యక్తి అన్ని పాపాల నుండి విముక్తుడై శ్రీకృష్ణ ధామానికి చేరుకుంటాడు. తులసి దగ్గర దీపం వెలిగించినప్పుడు ఆ కాంతిలోని శక్తి నకారాత్మక శక్తులను నాశనం చేసి సానుకూల శక్తిని ప్రసరింపజేస్తుంది. ఇది ఆధ్యాత్మిక వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది, ఇంట్లో దేవతల కృపను ఆకర్షిస్తుంది. దీపం కాంతి అజ్ఞాన చీకటిని తొలగిస్తుంది, జ్ఞాన జ్యోతిని వెలిగిస్తుంది. తులసి దగ్గర దీపం వెలిగించడం వల్ల మనిషి హృదయంలో శుద్ధత, పవిత్రత ఉద్భవిస్తాయి. దీనివల్ల ఆ వ్యక్తి భక్తి, ధ్యాన శక్తి పెరుగుతుంది. తులసి దగ్గర దీపం వెలిగించి ఆరతి చేసినప్పుడు శ్రీవిష్ణువు ధ్యానం సులభంగా లభిస్తుంది. ఇది సాధకుడి మనసును శాంతి, ఏకాగ్రత వైపు నడిపిస్తుంది. సూర్యాస్తమయ సమయంలో తులసి దగ్గర దీపం వెలిగించడం అత్యంత శుభప్రదంగా భావిస్తారు. ఈ సమయంలో దీపం వెలిగించి తులసిమాత ఆరతి చేసి శ్రీవిష్ణువును స్మరించడం వల్ల విశేష పుణ్యం లభిస్తుంది. ప్రతి సాయంత్రం తులసి దగ్గర దీపం వెలిగించేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని జపించాలి. ఈ మంత్రం ఇంట్లోని నకారాత్మక శక్తులను తొలగిస్తుంది, శ్రీ విష్ణువు కృపను పొందేలా చేస్తుంది. తులసి దగ్గర నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగించడం శుభప్రదం. నెయ్యి దీపం అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. కాని అది సాధ్యం కాకపోతే నువ్వుల నూనె దీపం కూడా వెలిగించవచ్చు. నువ్వుల నూనె దీపం నకారాత్మక శక్తులను నాశనం చేయడంలో సహాయకరమైంది. నువ్వుల నూనె దీపం నకారాత్మక శక్తులను నాశనం చేయడంలో సహాయపడుతుంది. ధార్మిక గ్రంథాల ప్రకారం ప్రతిరోజు తులసి దగ్గర దీపం వెలిగించే వ్యక్తికి ఏడు జన్మలపాటు పుణ్యం లభిస్తుంది. అతని జీవితంలో ఎన్నడూ దారిద్ర్యం రాదు. ఇంట్లో ఎల్లప్పుడూ సుఖం, శాంతి, సంతోషం నెలకొంటాయి. తులసి దగ్గర దీపం వెలిగించడం వల్ల పితృదోషం, గృహదోషం, కాలసర్పదోషం వంటి అడ్డంకులు కూడా తొలగిపోతాయి. ఈ చర్య ఇంట్లోని నకారాత్మక శక్తులను నాశనం చేసి సానుకూల శక్తిని ప్రసరింపజేస్తుంది.
తులసి దగ్గర దీపం వెలిగించడం వల్ల ఆత్మశుద్ధి జరుగుతుంది, జన్మజన్మాంతరాల పాపాలు నశిస్తాయి. దీనివల్ల ఆత్మకు శాంతి లభిస్తుంది, వ్యక్తికి సద్గతి ప్రాప్తిస్తుంది. ఒక వ్యక్తి తన జీవితంలో చివరి రోజుల్లో తులసి దగ్గర దీపం వెలిగించి భగవంతుడిని స్మరిస్తే అతనికి యమదూతల భయముండదు. అతను నేరుగా భగవాన్ ధామానికి చేరుకుంటాడు. తులసి దగ్గర దీపం వెలిగించడం వల్ల దేవి లక్ష్మీ ఆశీస్సులు లభిస్తాయి. దీనివల్ల ఆ వ్యక్తి జీవితంలో ఆర్థిక సంక్షోభం ఎన్నడూ రాదు, ఎల్లప్పుడూ సంపద, సమృద్ధి నీడలా వెంటాడుతాయి. స్నేహితులారా, ఈ విధంగా శ్రీకృష్ణ భగవానుడు తులసి మొక్క దగ్గర దీపం వెలిగించడం యొక్క గొప్పతనాన్ని దేవి సత్యభామకు వివరించారు. ఈ కథ మన హృదయాలను తడమగలిగింది కదా. ఒక మహా పాపాత్మురాలైన స్త్రీ కూడా తులసిమాత యొక్క దివ్యకృప వల్ల ఒక చిన్న దీపం వెలిగించడం ద్వారా తన జన్మజన్మాంతరాల పాపాల నుండి విముక్తి పొందింది. ఈ కథ మనకు చెబుతోంది, ఎంతటి పాపాత్ముడైనా సత్యం, భక్తి, శ్రద్ధలతో తులసి సేవ చేస్తే భగవంతుడి కృప లభిస్తుందని. మన జీవితంలోనూ ఈ చిన్న చర్యను అలవాటు చేసుకుందాం. ప్రతి సాయంత్రం తులసిమాత దగ్గర దీపం వెలిగించి ఆమెను ఆరాధిద్దాం. ఆమె దివ్యకాంతి మన జీవితాలను సుఖశాంతులతో నింపుతుంది. మీ హృదయంలో ఈ కథ ఏ భావనలను రేకెత్తించిందో దయచేసి కామెంట్లో తప్పక రాయండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. కామెంట్లో జై శ్రీకృష్ణ, జై మా తులసి అని రాయండి. మన ఈ ఆధ్యాత్మిక యాత్రను కొనసాగించడానికి మరిన్ని ఇలాంటి హృదయస్పర్శి కథలు జాన మీతో పంచుకోవడానికి దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి ప్రేమ, ఆదరణకు హృదయపూర్వక ధన్యవాదాలు. శ్రీకృష్ణుడి కృప, తులసిమాత ఆశీస్సులు మీ అందరిపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను.